సమాజంలోని ఆడవారిని గౌరవించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందని విశాఖ జిల్లా కలెక్టర్ మల్లికార్జున్ తెలిపారు. disha app ద్వారా మహిళలకు ఒక ధైర్యం కల్పించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అభినందనలు తెలిపారు. విశాఖ నగర పోలీస్ కమిషనర్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో మహిళా భద్రత కోసం ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ రూపొందించిన disha app registration mega drive కార్యక్రమం సిరిపురం వద్ద విఎంఆర్డీఓ చిల్డ్రన్స్ ఏరియాలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ జిల్లాలోని మహిళా ప్రజాప్రతినిధులు mayor Hari Venkata Kumari, Z P chairperson Subhadra, M L C Varru Kalyani, V M R D A chairman Vijaya Nirmala, జిల్లా కలెక్టర్ మల్లికార్జున పాల్గొన్నారు.
ఈ రోజు ప్రత్యేక పోలీస్ శాఖ నుంచి సిపి గారు కానీ అలాగే పోలీస్ శాఖ అంతా సిబ్బంది అంతా కూడా అక్కడ ఏర్పాటు చేసి వేదిక మీద ఉన్నటువంటి మన ముఖ్య అతిథులు మన మేయర్ గారు హరి వెంకట కుమారి గారు, అలాగే ఎమ్మెల్సీ గారు, అలాగే కలెక్టర్, అలాగే వచ్చినటువంటి విద్యార్థులకు కూడా.
లేదంటే even most of the chairmans కానీ అందరిలో కూడా చూస్తే కనుక ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా అటు ఇటు ఫిఫ్టీ పర్సెంట్ ఏమాత్రం తగ్గకుండా అన్ని చోట్ల కూడా ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని ఈరోజు మహిళలందరినీ ఒక గౌరవ స్థానంలో కూర్చోబెట్టి మీ వెనక మేమున్నాం, మీ ఎదుగుదలే మాకు కావాలి, మీరు ఎదిగినప్పుడే ఈ రాష్ట్రము సాధికారత సాధిస్తుంది అని ఒక భరోసా ఇచ్చిన ముఖ్యమంత్రి వర్యులకు మరొక్కసారి ఈ వేదిక మీద నుంచి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Then మనకి disha app గురించి చెప్పుకుంటే కూడా ఇంతకుముందు అందరూ కూడా గౌరవ ప్రతినిధులు కానీ సిపి గారు కానీ అందరూ చాలా చక్కగా చెప్పడం జరిగింది. ఒకటి, disha app వాడితే మనకు ఎంత ధైర్యం ఉంటుందో, disha app మన సెల్ ఫోన్లో ఉంటే కూడా అంతే ధైర్యం ఉంటుందన్న ఒక ఎగ్జాంపుల్ కూడా మనకి ఇప్పుడు ఒక లెక్చరర్ కూడా చెప్పడం జరిగింది. Hats off to the government and hats off to the police department. అంటే ఒక భయం లేదంటే ఒక ధైర్యం, ఈ రెండు క్రియేట్ చేయడం అనేది ఇంత సులభం కాదు. అయితే జస్ట్ ఒక మ్యాటర్ ఆఫ్ త్రీ ఇయర్స్లో ఒక దిశ చట్టం తయారు చేసి అలాగే దిశ యాప్ను కూడా పబ్లిక్లో ప్రవేశపెట్టి ప్రజలందరూ కూడా స్పెషల్లీ మహిళా మహిళలు ధైర్యంగా disha app ఉందన్న ఒక ధైర్యంతో వాళ్ళ సొంత పనులు కానీ లేదంటే కాలేజీకి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ ధైర్యంగా వెళ్ళేదానికి వెసులుబాటు కల్పించిన ప్రభుత్వానికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Then మనం చూసుకుంటే almost twenty three lakhs population as of now ఉంది మనకి లెవెన్ మండల్స్ విశాఖపట్నం జిల్లా చూసుకుంటే. ఇందులో ఎటు లేదన్నా మనకి కనీసం ఒక లెవెన్ టు ట్వెల్వ్ ల్యాక్స్ ఉమెనే ఉంటారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు ఆంధ్రప్రదేశ్ పోలీస్ శాఖ మహిళా భద్రత కోసం disha app అనే దాన్ని డెవలప్ చేయడం జరిగింది. ఈ disha app రిజిస్ట్రేషన్ మెగా డ్రైవ్ని ఈరోజు విశాఖపట్నం సిటీలో చేపట్టడం జరిగింది. ఇప్పటి వరకు విశాఖపట్నం సిటీలో ఐదు లక్షల ఎనభై ఐదు వేల disha app రిజిస్ట్రేషన్ జరగడం జరిగింది. సో ఈ ఒక్కరోజే పెద్ద ఎత్తున దిశ యాప్ని మహిళల భద్రత కోసం అందరి మహిళల మొబైల్ ఫోన్స్లో వారి చేతిలో వారి భద్రత ఉండే విధంగా ఒక ప్రత్యేకమైన డ్రైవ్ ద్వారా చేపట్టాలని నిశ్చయించి ఈరోజు విఎంఆర్డిఏ చిల్డ్రన్ అరీనా సిరిపురం విశాఖపట్నంలో ఈ కార్యక్రమాన్ని గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా గౌరవ మేయర్ గారు, ఇతర గౌరవ ప్రజాప్రతినిధుల సమక్షంలో ఇక్కడికి విచ్చేసిన విద్యార్థులందరితో కూడా ఈ దిశ యాప్ని డౌన్లోడ్ చేయడం జరిగింది.
చిరు ఎన్టీవీ కొంచెం పైకెత్తు.
ఈ disha app అనేది మహిళల భద్రత కోసం ఎంతో ముఖ్యమైన ఒక యాప్. ఇది నేరం జరగకముందు నేరాన్ని నిరోధించడానికి ఉపయోగపడేది. నేరం జరిగిన తర్వాత విచారించే కంటే కూడా నేరం జరగకుండా స్వయంగా దాన్ని పోలీస్ శాఖ దృష్టికి తీసుకురావడం, వారు స్వయంగా బెనిఫిట్ పొందడమే కాకుండా పక్క వారికి కూడా వాళ్ళు బెనిఫిట్ పొందే విధంగా ఈ దిశ.